అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలలో ఒక్క వికెట్ అవుట్ అయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఎమ్మెల్యేకి చెప్పేసినారట, మీరు రాజీనామా చేస్తారా లేకపోతే కోర్టు తీర్పు వచ్చేదాకా వెయిట్ చేస్తారా, మీరు ఏమనుకుంటున్నారు? రాజీనామా చేస్తే చేయండి, మళ్ళీ ఉప ఎన్నికలకు సిద్ధంగా అండి, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి మేము టికెట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, లేకపోతే కోర్టు డిసిషన్ వచ్చేంతవరకు వెయిట్ చేయండి, కోర్టు డిసిషన్ ఒకవేళ మిమ్మల్ని సస్పెండ్ చేస్తే, మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తే అయినా సరే మేము టికెట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, మళ్ళీ పోటీ చేయండి, కోర్టు డిసిషన్ వరకు వెయిట్ చేస్తారా మీరే రాజీనామా చేస్తారా అనేది మీరే డిసైడ్ కండి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ ఎమ్మెల్యే తోటి చెప్పేసిన అనేది సోషల్ మీడియాలో ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశంపైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఆ ఎమ్మెల్యే ఎవరు అంటే దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారారు. ఆ 10 మంది ఎమ్మెల్యేలలో ఒక్క ఎమ్మెల్యే చాలా డేంజర్ జోన్ లో ఉన్నాడు. ఆ ఎమ్మెల్యే కూడా తెలుసు, రేపటి రోజు ఒకవేళ డిస్క్వాలిఫై కనుక చేస్తే ఫస్ట్ డిస్క్వాలిఫై చేసేది నన్నే, ఫస్ట్ తీసి పడేసేది నన్నే, ఫస్ట్ సుప్రీం కోర్టు తీసేసి మళ్ళీ ఉప ఎన్నికలకు సిద్ధంగా కమ్మని చెప్పేది నన్నే, ఫస్ట్ వికెట్ నేనే ఉన్నా, ఈ వికెట్ మరి నేను ఎప్పుడే పడిపోవాలా లేకపోతే కోర్టు డిసిషన్ వరకు ఆగాలనా అనేటటువంటి ఆలోచనలో ఆ ఎమ్మెల్యే ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఆ ఎమ్మెల్యే వాళ్ళ అనుచరులకు కూడా చెప్పిండట, ఉందమా వెళ్ళిపోదామా, ఇప్పుడే రాజీనామా చేస్తే ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇప్పటికిప్పుడు మనది మనం రాజీనామా చేస్తే ప్రజలు పాజిటివ్ అనుకుంటారా నెగిటివ్ అనుకుంటారా, లేకపోతే కోర్టు డిసిషన్ వచ్చిన తర్వాత ప్రజల్లోకి మనం ఏమని చెప్పి పోవాలి, రేపటి రోజు కోర్టు కనుక ఆ ఎమ్మెల్యేని తీసి పడేసింది అనుకో, కోర్టు కనుక సస్పెండ్ చేసేసారు అనుకో, ఆ ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఏమని తిరగాలి, కోర్టు నన్ను సస్పెండ్ చేసిర్రు కాబట్టి నేను మళ్ళీ ఎన్నికలలో వచ్చిన, నేను బుద్ధి లేకుండా పార్టీ మారినా, పార్టీ మారుడుతోటే కోర్టులు ఎట్లా మారుతావయ్యా పార్టీ, నీకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చిర్రు, కేసీఆర్ నీకు కారు గుర్తుపైన గెలవమని చెప్పి నీకు అక్కడ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి టికెట్ ఇచ్చి బీఫామ్ ఇచ్చి గెలిపించుకుంటే నువ్వు గట్లెట్లా చేస్తావు అని చెప్పి జనాలు కూడా తిట్టేటటువంటి అవకాశం ఉంటుంది కదా. ఏ నువ్వు మొన్ననే పార్టీ మారినావు, ఇప్పుడు మళ్ళీ పోటీ చేస్తున్నావు వేరే పార్టీకి వెళ్ళి, మళ్ళీ నీకు ఓటేసి గెలిపించిన తర్వాత నువ్వు మళ్ళీ పార్టీ మారవు అని చెప్పి మాకెట్ట నమ్మకం ఉంటుందని చెప్పి జనాలు క్వశ్చన్ చేస్తారు కదా. కాబట్టి ఆ ఎమ్మెల్యే ఆలోచనలో పడ్డాడు, పార్టీ మారుదామా, I mean party ఏమైనా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్దామా, లేకపోతే ఈ పార్టీకి రాజీనామా చేద్దామా, లేకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలలో పోటీ చేద్దామా, లేకపోతే కోర్టు డిసిషన్ వచ్చేసరికి వెయిట్ చేద్దామా అని ఒక డైనమాలో ఎమ్మెల్యే పడ్డాడు. ఎందుకంటే ప్రభుత్వం కూడా చాలా క్లారిటీతో ఉన్నారు. ప్రభుత్వం ఏమనుకుంటుంది అంటే మనం ఎట్లనో అట్లా కోర్టులో వాదించవచ్చు, 9 మంది ఎమ్మెల్యేల గురించి వాదించవచ్చు, కోర్టులో కొట్లాడవచ్చు, కోర్టులో అటు సైడ్ లాయర్తో ఇటు సైడ్ లాయరు వీళ్ళిద్దరు కూడా వాదించుకోవచ్చు, కోర్టుతో మనం పోరాటం చేయవచ్చు. సో మనం లేదు సార్ మా ఎమ్మెల్యేలు అట్లేం లేదు, గతంలో కేసీఆర్ కూడా తీసుకున్నాడని చెప్పి కోర్టుకి ఎట్లనో అట్లా వీళ్ళు సర్ది చెప్పేటటువంటి ఆలోచన కూడా చేయవచ్చు. కానీ ఇక్కడ నడుస్తున్నటువంటి చర్చ ఏంది అంటే ప్రధానంగా రేపటి రోజు కనుక ఈ ఎమ్మెల్యే రాజీనామా చేస్తే, అంటే ఈ ఎమ్మెల్యే కనుక రాజీనామా ఇప్పుడు చేసింది అనుకో, కోర్టు ఏం చెప్తుంది, మిగిలినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇట్నే రాజీనామా చేయొచ్చు కదా ఈయన రాజీనామా చేసినట్టు, మరి ఈయన రాజీనామా చేసింది బాగానే ఉంది, మిగిలిన వాళ్ళు కూడా రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలలో పోటీ చేయొచ్చు కదా అని చెప్పి కోర్టు చెప్పొచ్చు.
ఇదో చర్చ కూడా నడుస్తున్నది. ఇవన్నీ అంశాలు పక్కన పెడితే కాంగ్రెస్ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఇప్పుడు 9 మంది ఎమ్మెల్యేలు సరే వాళ్ళ గురించి మేము కోర్టులో ఎట్లనో అట్లా సర్ది చెప్పుకుంటాం, మేము కోర్టులో అక్కడ మా లాయర్ని పెట్టి మేము సీనియర్ అడ్వకేట్ని పెట్టి కోర్టుతో మేము ఏదో ఒక వాదించుకుంటాం, కోర్టుతో మేము ఏదో ఒకటి మాట్లాడుకుంటాం, కానీ నువ్వు మాత్రం మరి డేంజర్ జోన్లో ఉన్నావు, మరి నువ్వు ఏం చేస్తావు అనేది ఒక డిసిషన్ తీసుకో. అసలు ఆ ఎమ్మెల్యే ఎవరు ఏం కథ అనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకుంటే మీ అందరికీ ఖైరతాబాద్ ఎమ్మెల్యే తెలుసు, దానం నాగేందర్. దానం నాగేందర్ చాలా డేంజర్ జోన్లో ఉన్నాడు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారారు కదా, ఈ పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలలో దానం నాగేందర్ ఇప్పుడు అటు ఇటుగా ఉన్నాడు. దానం నాగేందర్ బ్యాక్ టు బీఆర్ఎస్ అంటే కూడా ఇప్పుడు ఛాన్స్ లేదు. ఒకవేళ దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీలో పోదామంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కేసీఆర్, కేటీఆర్ యాక్సెప్ట్ చేసేటటువంటి ఆలోచనలు కూడా లేరు. ఎందుకంటే ఇదే దానం నాగేందర్ అసెంబ్లీలో కేసీఆర్ అడవులుగా తెచ్చింది, కేటీఆర్ని తెచ్చిండు. మీ సంగతి చెప్తా ఏమనుకుంటుర్రా, ఏం కాతరా మీది అని చెప్పి దానం నాగేందర్ ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కాబట్టి దానం నాగేందర్ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తే వాళ్ళు తీసుకునేటటువంటి అవకాశం కూడా లేదు. కేసీఆర్ కూడా ఏమనుకుంటారు తెలుసా, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడితే, అంటే కోర్టు కనుక డిస్క్వాలిఫై చేస్తే రేపటి రోజు ఇంకొకడు పార్టీ మారాలంటే వాళ్ళకి పాయింట్ అరుస్తుంది, వేరేటోడు పార్టీ మారాలంటే వాళ్ళకి భయం అవుతుంది, అయ్యో నేను పార్టీ మారితే నా పైన కూడా అనర్హత వేటు పడుతుందేమో, కోర్టు నన్ను డిస్క్వాలిఫై చేస్తుందేమో, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ పోటీ చేయాలనేమో, మళ్ళీ 50 కోట్లు బొక్క ఎందుకనేటటువంటి ఒక ఆలోచనలో ఉంటారు. ఆ ఆలోచనని క్రియేట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడు. అందుకే కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికలలో కూడా చెప్పిండు. అంతేందుకు పార్లమెంట్ ఎలక్షన్స్ లో కేసీఆర్ ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఏది ఆయన ఉన్నాడు కదా కడియం శ్రీహరి కాన్స్టిట్యున్సీ స్టేషన్ ఘన్పూర్లో చెప్పిండు, ఈ రోజు కడియం శ్రీహరి మమ్మల్ని మోసం చేసి కాంగ్రెస్ లో పోయిండు కదా, రాజకీయ భవిష్యత్ అయిపోయినట్టే, రాజకీయ సమాధి చేస్తాం, ఎట్టి పరిస్థితిలో కడియం శ్రీహరిని ముందుకు రానీయం, 2-3 నెలల్లో సుప్రీంకోర్టు డిసిషన్ ఇవ్వబోతున్నది, ఖచ్చితంగా మేము ఈసారి ఆ ఎన్నికలకు వస్తాయి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పి కేసీఆర్ మన ధీమా వ్యక్తం చేసింది. ఇవన్నీ చూస్తుంటే కేసీఆర్ వెనకడిగేసేటటువంటి కార్యక్రమం కూడా కనబడతలేదు. తర్వాత ఈ నెల 25వ తారీఖు సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి తీర్పు ఉంది, రిజర్వ్లో ఉంది, తీర్పు రిజర్వ్లో ఉంది. ఆ రోజు తీర్పు ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనేది ఒక చర్చ కూడా నడుస్తున్నది. ఇవన్నీ అంశాలు ముందుకు వస్తున్న నేపథ్యంలో దానం నాగేందర్ మాత్రం టెన్షన్లో ఉన్నాడు. అసలు దానం నాగేందర్ డేంజర్ జోన్ ఎందుకు? మరి దానం నాగేందర్తో పాటు 9 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఈ 9 మంది ఎమ్మెల్యేలకు లేనటువంటి బాధ దానం నాగేందర్కి ఎందుకు వచ్చింది అంటే, ప్రభుత్వానికి కూడా దానం నాగేందర్ పైన ఎందుకు ఈ టెన్షన్ వచ్చింది అంటే, దానం నాగేందర్ ఒక కాడు ఉండేటటువంటి మనిషి కాదు కదా. దానం నాగేందర్ అడ్డంగా ఎట్టిరుక్కోపోయింది సారు. ఈయన దానము బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచింది, BRS party MLA Danam Nagender. MLA గెలిచినోడు ఏం చేసిండు, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. సరే, సాధారణంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అధికార పార్టీకి రావడం చాలా కామన్. ఇక్కడ ఆస్తులు కాపాడుకోవడానికో లేకపోతే కేసుల బారిన పడకుండా సేఫ్ జోన్లో ఉండడానికో ఇంకోటి ఇంకోటి ప్రతిపక్షం నుండి అధికార పార్టీలోకి వస్తారు. ఇది ఓన్లీ తెలంగాణలో కాదు, ఇతర రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి అంశమే ఇది. ఇది ప్రధానంగా మనం ఫోకస్ చేయాల్సిన పాయింటే. కానీ ఈయన ఏం చేసిండు దానం నాగేందర్ అంటే, ఉన్నోడు ఉండకుండా ఎంపీగా పోటీ చేసిండు.
ఎంపీగా పోటీ చేసిండు. ఆల్రెడీ ఈయనకి ఎమ్మెల్యే పదవి ఉంది బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కి వచ్చిండు. వచ్చినాడు ఉండకుండా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసిండు. ఇక్కడ నుండి సికింద్రాబాద్ నుండి ఎంపీగా పోటీ చేసిండు కిషన్ రెడ్డి పైన దానం నాగేందర్ ఓడిపోయిండు. అంటే ఇప్పుడు కోర్టులో దానం నాగేందర్ పార్టీ మారిండు, పార్టీ మారలేదని చెప్పనీకి లేదు. దానం నాగేందర్ పార్టీ మారలేదు, ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు అని చెప్పి కోర్టులో దానం నాగేందర్ వాదించనీకి లేదు. ఎందుకంటే దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీగా పోటీ చేసిండు, బీఫామ్ ఇచ్చిండు, అఫిడవిట్ దాఖలు చేసిండు, ఎలక్షన్ కమిషన్కి ఏం కావాలో అవన్నీ ఆధారాలు ఉన్నాయి. కాబట్టి దానం నాగేందర్ పక్కా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మనిషి అనేది ముద్ర పడిపోయింది. ఇక మిగిలినటువంటి 9 మంది ఎమ్మెల్యేలు లేదు లేదు మేము కాంగ్రెస్లో లేము, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, మొన్న రేవంత్ రెడ్డిని కలిసినప్పుడు ఉత్తగానే దేవుని కండువా కప్పిండు అని చెప్పి చెప్పనీకి వాళ్ళకు స్కోప్ ఉంది, వాళ్ళకు ఒక స్కోప్ ఉంది. కానీ దానం నాగేందర్కి లేదు. దానం నాగేందర్కు విచ్చలవిడిగా ఆయన అసెంబ్లీలో మాట్లాడిండు బీఆర్ఎస్ పార్టీని తిట్టుకుంటా, తర్వాత ఆయన కాంగ్రెస్ దగ్గర వెళ్ళి ఎంపీగా కూడా పోటీ చేసిండు. కాబట్టి రేపటి రోజు లేదు లేదు సార్ నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పి దానం నాగేందర్ అబద్ధం చెప్పినా కూడా దానం నాగేందర్ బీఫాము, దానం నాగేందర్కి సంబంధించిన అఫిడవిట్, దానం నాగేందర్కి సంబంధించినటువంటి అన్ని తెర ముందుకు తీసుకొస్తారు. నువ్వు ఎంపీగా పోటీ చేసినావు కదా కాంగ్రెస్లోకి వెళ్ళి, అంటే నువ్వు కాంగ్రెస్ మనిషివే, నువ్వు పార్టీ మారినోడివి ఉండక దానం నాగేందర్ ఏం చేయాల్సింది ఉంటే తెలుసా? అసలు దానం నాగేందర్ చేయాల్సిన కథ ఏంది? ఈయన ఎమ్మెల్యే పదవి ఉంది కదా, ఈ ఎమ్మెల్యే పదవి బీఆర్ఎస్లోకి వెళ్ళి గెలిచిండు, ఈయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు దానం నాగేందర్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఈయన కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన ఎంపీగా పోటీ చేయాల్సింది. అప్పుడు ఏమవుతుంది, నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన, ఆ పార్టీకి కూడా రాజీనామా చేసిన బీఆర్ఎస్ పార్టీకి, ఆ పార్టీతో నాకు ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి కూడా రిజైన్ చేసి పడేసిన, పేపర్ వాళ్ళ ముఖం మీద వచ్చినా, ఇప్పుడు నేను డైరెక్ట్ ఎంపీగా పోటీ చేస్తున్న కాంగ్రెస్లోకి వెళ్ళి నేను ఇప్పుడు కాంగ్రెస్ మనిషిని అని చెప్పి అనుకోనీకి ఉంటుంది. కానీ దానం గెలిచిందేమో బీఆర్ఎస్ బీఫామ్ పైన, ఆ ఎమ్మెల్యే పదవి ఏమో కాంగ్రెస్లో ఇప్పుడు మంచిగా అనుభవిస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు ఎమ్మెల్యే పదవిని. ఆ ఎమ్మెల్యే పదవి ఉండంగానే మళ్ళీ ఎంపీగా పోటీ చేసింది. అంటే ఎన్ని తప్పిదాలు చేసింది దానం నాగేందర్. ఎమ్మెల్యే పదవి కాంగ్రెస్లో, సారీ ఎమ్మెల్యే పదవి కాంగ్రెస్లో అనుభవిస్తుండు, గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీలో, ఎంపీగా మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తాడు. ఎన్ని లుసుకులు ఉన్నాయి చూడు దానం నాగేందర్లో. కాబట్టి దానం నాగేందర్ నేను పార్టీలోకి రాలేదని చెప్పనీకి లేదు, 100% కాంగ్రెస్లో ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన ఎంపీగా పోటీ చేసింది. కాబట్టి దానం నాగేందర్ డేంజర్ జోన్లో ఉన్నాడు. ఫస్ట్ కనుక కోర్టు డిస్క్వాలిఫై చేస్తే దానం నాగేందర్నే డిస్క్వాలిఫై చేస్తారు. కాబట్టి ఇప్పుడు దానం బాధ ఏంది అంటే, నేను ఇదంతా పెంట నాకు ఎందుకు, కోర్టు ఒకవేళ నిర్ణయం తీసుకొని నన్ను డిస్క్వాలిఫై చేస్తే నేను పోటీ చేస్తే నా ఇజ్జత్ పోతుంది. నేను కోర్టే తీసి పడేసింది, కోర్టు నిన్ను సస్పెండ్ చేసి పడేసింది, నువ్వు ఏం మొహం పెట్టుకొని మా దగ్గర ఓట్లు అడగనీకి వస్తున్నావు అని చెప్పి జనం తిడతారు కదా. నువ్వు గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో, ఈ మొత్తం ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ జనం అంతా బీఆర్ఎస్ పార్టీకి నమ్మకంతో ఓట్లు వేస్తే బీఆర్ఎస్ పార్టీని మోసం చేసినావు, జనాలను మోసం చేసినావు, కేసీఆర్ని మోసం చేసినావు, కాంగ్రెస్లోకి పోయినావు. ఆ ఎమ్మెల్యే పదవి పోయి రాజీనామా చేసినావు అంటే చేయలే. ఇలా మళ్ళీ ఏం మొహం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నావు, ఏం మొహం పెట్టుకొని మా దగ్గర ఓట్లాడనీకి వస్తున్నావు అని జనం తిడతారు కదా. కాబట్టి రేపటి రోజు డిస్క్వాలిఫై చేస్తే జనం తిట్టుకుంటారు. మరి ఇప్పుడే స్వచ్ఛందంగా నేనే రాజీనామా చేయాలన్నా, నేనే రాజీనామా చేసి కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తా, నేను కేసీఆర్ పార్టీ కూడా వద్దు, ఆయన పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా నాకు వద్దు, నా పార్టీ కాంగ్రెస్ పార్టీ, నేను ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తున్నా అని చెప్పి ఇట్లా ప్రచారం చేయాలన్నా, మరి ఇట్లా పోటీ చేయాలన్నా? ఇప్పుడు దానం నాగేందర్ కనుక ఇప్పుడు ఈయన రాజీనామా చేసిండు అనుకో, దానం నాగేందర్ రాజీనామా చేస్తే మిగిలినటువంటి 9 మంది కూడా డేంజర్ జోన్లో పడతారు. ఇప్పుడు దానం నాగేందర్ రిజైన్ చేసి మళ్ళీ పోటీ చేసిండు అనుకో, అప్పుడు కోర్టు ఏం చెప్తుంది తెలుసా? సరే నువ్వు రాజీనామా చేసినట్టు మిగిలిన 9 మంది కూడా చేయొచ్చు కదా, వాళ్ళకి సోయలేదా, వాళ్ళు కూడా చేయమని చెప్పుర్రి. మీరేమో కోర్టు తీర్పు కంటే మీదే మీరే డిసైడ్ చేసుకొని మీరే రాజీనామా చేసిరు, ఈ 9 మంది కూడా రాజీనామా చేసి మళ్ళీ మీ లెక్కనే పోటీ చేయమని చెప్పుర్రి, మీకు తెలివి వచ్చినట్టు వాళ్ళకు కూడా తెలివి రావాలి కదా అని చెప్పి 9 మంది కూడా డేంజర్ జోన్లో పడతారు. కాబట్టి దానం నాగేందర్ సస్పెన్స్లో ఉన్నాడు. రాజీనామా చేద్దామా లేకపోతే కోర్టు తీర్పు వచ్చేసరికి వెయిట్ చేద్దామా? కోర్టు తీర్పు వస్తే మాత్రం ఖచ్చితంగా నేను ఇక్కడ ఓడిపోతా, కాబట్టి నేనే రాజీనామా చేసి నేనే మళ్ళీ పోటీ చేస్తా. ఈ ఆలోచనలో దానం నాగేందర్ పడ్డాడు. కాబట్టి దానం నాగేందర్ క్లారిటీలో ఉన్నాడట, రాజీనామా చేసి ఎలక్షన్స్లో పోతా. ఎట్లయినా రాజీనామా అనేటటువంటి ఆప్షన్ తప్పేటట్టు లేదు. ఈయన రాజీనామా చేయకపోయినా కోర్టు డిసిషన్ తీసుకుంటే పదవి పోతుంది. మరి కోర్టు డిసిషన్ తీసుకుంటే మరి ఇక్కడ ఉన్నటువంటి జనం నన్ను తిట్టుకుంటారు కదా, నేను కోర్టే తీసి పడేసింది, నువ్వు పార్టీ మారినావు, నిన్ను ఎవరు డేక్తారని చెప్పి అనుకుంటారు కదా జనం. కాబట్టి జనం అట్లా అనుకోవద్దు, జనం నా పైన నెగిటివిటీతో రావద్దు. ఎందుకంటే ఓటమెరగనటువంటి లీడరు ఖైరతాబాదు లోకల్ మనిషి కాబట్టి రేపటి రోజు పరువు పోతుంది కదా, అరే నేను పోయింది కాంగ్రెస్ పార్టీలో, ఇది ఎక్కడ కథ అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి దానం నాగేందర్ సస్పెన్స్లో ఉన్నాడు. ఇప్పుడు దానం నాగేందర్ బాధ ఏంది? రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేద్దాం, రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్స్లో పోదాం, కాంగ్రెస్ నుండి నేను పోటీ చేస్తా, కాంగ్రెస్ నాకు సపోర్ట్ చేయాలి, కాంగ్రెస్ నాకు ఎంతో కొంత పైసలు కూడా ఇవ్వాలి ఖర్చు పెట్టుకోనీకి, అప్పుడు నేను రెడీగా ఉన్నా అనేటటువంటి ఆలోచనలో దానం ఉన్నాడు అనేది ఒక చర్చ. ఎందుకంటే కాంగ్రెస్ కూడా అదే చెప్పిందట, నువ్వు రాజీనామా చేసి పోటీ చేస్తే పోటీ చేయి, లేకపోతే కోర్టు డిసిషన్ వచ్చేదాకా వెయిట్ చేయి, నేను మాత్రం కాపాడే పరిస్థితి లేదు, మిగిలిన 9 మందితోటి మేము ఎట్లనో అట్లా ఫైట్ చేస్తాం, 9 మంది గురించి కోర్టులో మేము ఎట్లనో అట్లా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అడ్వకేట్ తోటో బీఆర్ఎస్ పార్టీలతోటో మేము కొట్లాట లడాయి పెట్టుకుంటూ ఎట్లా అట్లా చేస్తాం, కోర్టు పైన మాకు నమ్మకం ఉంది, న్యాయస్థానం పైన నమ్మకం ఉంది, న్యాయస్థానంతో మాట్లాడతాం, మేము ఎట్లనో అట్లా మా అడ్వకేట్తో కొంతమంది మాట్లాడించే ప్రయత్నం చేస్తాం, 9 మంది గురించి ఎట్లనో అట్లా మేము చేస్తాం, కానీ నీ గురించి చేయలేకపోతున్నాం, ఎందుకంటే నువ్వు మొత్తం ఇరుక్కోపోయినావు, డేంజర్ జోన్లో ఉన్నావు, మరి వేరే ఆప్షన్ ఏం కనబడతలేదు, మరి నువ్వే ఆలోచించుకోమని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కూడా ఆల్రెడీ దానం నాగేందర్కి చెప్పేసిర్రు అనేది ఒక చర్చ మాత్రం పెద్ద ఎత్తున నడుస్తున్నది. దానం నాగేందర్ క్లారిటీతో ఉన్నాడట, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మంచిగా మళ్ళీ పోటీ చేద్దాం, ఫ్రెష్గా పోటీ చేద్దాం, జనాల్లోకి వెళ్దాము, జనాల్లోకి పోయి నేను ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసిన, బీఆర్ఎస్ పార్టీ వద్దు, ఎమ్మెల్యే పదవి వద్దు, నేను ఇప్పుడు నా పార్టీలోకి నేను పోటీ చేస్తున్నా, నేను మీ పైన నమ్మకం పెట్టుకున్నా అని చెప్పి ఇప్పుడు దానం నాగేందర్ మళ్ళీ ఖైరతాబాదు బైపోల్ రాబోతుంది, మళ్ళీ ఎలక్షన్స్లో ముందుకు పోబోతుంది అన్నది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుందో.